సో ఒక సినిమా ఈవెంట్ అంటే సినిమా యూనిట్ చేయడం చూసాం ఇప్పటి వరకు, కానీ మొట్టమొదటిసారిగా అనుకుంటా నాకు తెలిసి ఒక అంటే మంత్రి గారు పిలిచి టీంని సన్మానించడం, దానికోసం ఒక ఈవెంట్ చేయడం అంటే ఇది మామూలు విషయం కాదు. అండ్ గంగుల కమలాకర్ అన్నకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో ఇవాళ ఆయన Balagam అంతా కనిపిస్తుంది ఇక్కడ. సో మీరందరూ వచ్చారు Balagam టీంని ఆశీర్వదించడానికి. So thank you so much. మీరు మీరు అంటే దానికి చెలించి ఇంత మంచి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అంటే అది మామూలు విషయం కాదు. ఒక్కసారి గంగుల కమలాకర్ గారికి ఒకసారి చప్పట్లు. Thank you, thank you so much. Rasamayi Balakrishna కూడా thank you. And ఇప్పుడు పాట పాడతానని ఇందాక వెళ్ళిపోయారు, మీ బలగాన్ని తీసుకొస్తాను అని. నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది, జ్ఞాపక శక్తి అంతో ఇంతో ఉంది. సో భీమ్స్ గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము బలగంతో పాటు, అంటే ఆయన టీంతో పాటు. అండ్ రచ్చ రవి గారు, I request on to the stage please. కొంచెం రచ్చ కావాలి కాబట్టి వేదిక మీదకి మేము పిలిచేస్తున్నాం ఆయనని. ఈయన కూడా మీ బిడ్డ పిలవకపోతే ఎట్లా కదా అసలు.
సినిమా షురూ చేయడానికి రచ్చ కావాలి కానీ రచ్చ అంతా మీరు చేసినాక నేనేం చెప్తా? ఒక్కటి మాత్రం నేను చెప్తా,
ఆగుతావు రెండు నిమిషాలు, ఆగుతావు రెండు నిమిషాలు.
నన్ను కన్నా నా కన్న తండ్రిని కన్నది కరీంనగర్ జిల్లా. నన్ను కన్న కన్న తండ్రిని కన్నది నాకు బలగాన్ని ఇచ్చింది కరీంనగర్ జిల్లా అంబాల అనే కుగ్రామము. నేను పోయి హన్మకొండలుగా హన్మకొండలో పుట్టిన, మా అయ్యేమో అంబాల్లో పుట్టిండు. కరీంనగర్ పోయినా ఇది నా ఊరే అంట, హన్మకొండ పోతే ఇది నా ఊరే అంట. అట్లాంటి ఆస్కార్కు వరంగల్ జిల్లా నుంచి ఆస్కార్ తెచ్చిండు మన చంద్రబోస్ అన్న. రేపు ఆస్కార్ దాకా వెళ్ళి అవకాశం ఆస్కారం ఉన్నది మన Balagam టీంకు. దీనికి మాత్రం ఏది లేదు. ఇప్పుడు ఒక్కసారి రెండే సెకండ్లు మీ పాట కన్నా ముందు మీరందరూ ఈ పెద్దోళ్ళు బలరామయ్యో ఈ పాటలన్నీ పాడతాళ్ళు, వెనక కూర్చున్న నా మందు పార్టీ వాళ్ళ గురించి ఎవరు మాట్లాడిల్లే? ఎవరు మాట్లాడిల్లు? నేను మాట్లాడతా. అరే మందేద్దామా తమ్మి
ఇగో ఇగో మందు కంటే కూడా తక్కువ మా టికెట్ రేటు చెప్తున్నావా లేదా?
అంతే, మళ్ళా టైం దొరకదురా, తొందర తాగుదాం.
అరే టికెట్ ఇగో కమలాకర్ సార్ ఏమడుగుతాడు? మీ అమూల్యమైన ఓటు మాకే అంటాడు. Balagam టీం ఏమంటది? మీ అమూల్యమైన టికెట్ మాకే అంటది.
నేను ఒకటి మాత్రం చెప్తానా, గంగుల కమలాకర్ అన్నా మా Balagam టీం తరఫున I love you. అరే ఉన్న కాడికి గట్టిగా ముద్దుగా బొద్దుగా ఉంటవే, నీ ప్రేమ కూడా గట్లుంటుందని చూపెట్టినవే ఇయ్యాల. I love you చెప్తాం రా ఒకసారి, ఒకసారి గట్టిగా. ఓ గంగుల కమలాకర్ అన్న ఫ్యాన్స్ అందరూ ఒకసారి గట్టిగా. ఓకే మా అయ్యా చెప్తానా ఇక చూడు, మన చిన్న పిట్ట లెక్కుంటాడు మా రసమయి బాలకిషన్ అన్న, పాడితే గట్టిగా ఉంటుంది.
ఇగో ఇగో అక్కడ సపోర్ట్ చేస్తలేరు ఎవరు.
ఒకసారి రసమయి అన్న బాలకిషన్ అన్న కోసం వెయ్యాలే. ఈ బలగాన్ని ఒక బలంగా తీసి, ఇది మా సినిమా కాదు, దిల్ రాజు గారు ఒకటే మాట చెప్పిండు ఫస్ట్ డే నుంచి, జాతర జరిపిన నిజామాబాద్ నుంచి ఒకటే మాట అన్నారు, ఈ సినిమాను మీరు చూడండి, ఈ సినిమాను మీరు చూసి నా మాట నమ్మి మీరు వెళ్ళండి అని ఎందుకు చెప్పిండో మీకు అర్థమైందా? Balagam బలగంగా పోతున్నారు. ఈరోజు నా కన్న తల్లి కూడా వాళ్ళ, అరే అబ్బా నేను ఆగనే,
అరే ఆగుతావు రెండు నిమిషాలు. కాదు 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 అన్న, వీడు ఫ్యూచర్లో సినిమా యాక్టర్ కంటే ఇంకేదో అయ్యేటట్టున్నాడు.
ఏ లేదే లేదే లేదే, ఏ దండం పెడితేనే నువ్వు నీకు దండం పెడతా
అరే నీ పొలిటికల్ క్యాంపెయిన్ ఆపు. మన పెద్దలు మ్యూజిక్ డైరెక్టర్లు అందరూ పాట పాడడానికి వచ్చిర్రు.
ఓ పాడతారు.
ఆగు రెండు నిమిషాలు ఆగు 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 రెండు నిమిషాలు ఆగు.
ఎండింగ్ ఇయ్యదా? ఎండింగ్ ఇయ్యవా? ఎండింగ్ ఇక్కడికి వచ్చిన నా మహిళలు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి?
ఏం వాళ్ళ కోసం మేము పాట పాడుతున్నాం రా ఇప్పుడు.
వాళ్ళు ఏడు వాళ్ళు ఇక్కడ కూడా
ఎవరు ఈ సినిమా విజయమే ఏడుపు. మరి ఈ సినిమా విజయం వాళ్ళ ఆనంద బాష్పాలు.
ఏంది సెకండ్ హాఫ్ ఏడిపించడానికి రెడీగా ఉన్న వాళ్ళని నవ్వించింది ఎవలే? మందు పాటు పెట్టి నవ్వించిన నేను నా ఎవరు చెప్పారు? ఆ సెకండ్ హాఫ్ చూసినాక గొంతులన్నీ ఆరిపోయి ఎవరు రచ్చరవి గారి గురించి మాట్లాడతలేడు, అట్లా పెట్టిల్లు మీరు. కానీ ఈ విజయం బలగాంది, ఈ విజయం మనది, మన కుటుంబాంది. లవ్ you. ఇంత పెద్ద హిట్ ఇచ్చిన జనాలకు, నా ప్రజలకు, నా ప్రేక్షక దేవుళ్లకు లవ్ you all.
ఆపాడు ఆపాడు ఆపాడు. ఇంకా టెన్ మినిట్స్ అనుకున్నారు కదా,
ఆపినా అసలు గీతా ఫ్యాన్స్ ఒకసారి గట్టిగా, గీతా ఫ్యాన్స్
చూసారా? వాణ్ణి వాణ్ణి అనవసరంగా మనం గెలుకోద్దు, ఇంకో అరగంట తీసుకుంటాడు.
ఇంత Balagam కన్నా ఎక్కువ గీత గీత ఏంట్రా ఇది?
అమ్మో ఆగుతావా రెండు నిమిషాలు, పర్ఫెక్ట్ డైలాగ్ ఇది, ఇంకా చాలా అసలు. అక్కడ పాట పాడడానికి రెడీగా ఉన్నారు భీమ్స్ గారు అండ్ ఈ కాసర్ల శ్యామ్ గారు అందరూ.
ఇందాక మర్చిపోయాను, ఆ మీడియా మిత్రులందరికీ అండ్ పోలీస్ శాఖ వారందరికీ thank you so much sir. ఇంత మంచి అరేంజ్మెంట్స్ చేసి మమ్మల్ని జాగ్రత్తగా తీసుకొచ్చారు. Thank you so much entire police department, thank you so much. And especially media మిత్రులందరికీ thank you so much. So Nakka Srikanth ఒకసారి రావా? శ్రీకాంత్, నక్క శ్రీకాంత్. సరే ఓకే ఓకే రెడీ. ఇప్పుడు అందరికీ బలరామ నరసయ్య సాంగ్ ఇప్పుడు పాడబోతున్నాం. చలో.
మీరు.
రాఘవులే అయ్యో బాలి బాలి, అయ్యో బాలి బాలి, ఏ దిక్కు పోతున్నవే నువ్వున్న ఇల్లు ఇడిచి, నువ్వున్న జాగ ఇడిచి, నువ్వు తిన్న కంచం ఇడిచి, నువ్వన్న మంచం ఇడిచి ఆటేటు పోతున్నవే.
బాలి బాలి, బాలి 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 బాలి.
గోవిందా!
బలరామ నరసయో బంగారి తోవ పట్టి
బలరామ నరసయో, బలరామ నరసయో, బంగారు తోవబట్టి బయలెల్లి ఓ బలరామ నరసయ. బలరామ నరసయ.
కట్టు తెచ్చుకొని నేడు కైలాసం పోతున్నావు.
బలరామ నరసయో, బలరామ నరసయో, బంగారు సావు నీది బయలుదేరిపోవయో బలరామ నరసయ. బలరామ నరసయో, బలరామ నరసయో, భూమిన లేని హాయి సచ్చి అనుభవించయో బలరామ నరసయో.
బాలమల్లేశ బాలమల్లేశ రంగ రంగ ఏమి
బయలు మలేష, బయలు మలేష, బయలు మలేష, బయలు మలేష,
బాలమల్లేశ కొత్త తోలు తిత్తివో కొడుకా
బయలు మలేష,
కట్టుకొని పలగ ఒంటి పిట్ట లెక్క కొడుక, నాలుగొత్తులీడ ఉంటాము కొడక,
బయలు మలేష, బయలు.
బాలమల్లేశ. ఏగు సుఖాను వై మా కన్నుల ముందే ఉంటావు.
దూరంగా సాగదోలుతువే. రామ నరసయో రామ నరసయో, అంతలోనే అందరాని వెళ్ళిపోతివో బలరామ నరసయో, నరసయో బలరామ నరసయో. పడితే వెనక్కొచ్చి పోవయో అంటూ లేని అగ్గిలోన చేసి ఇలాగా మారిపోతివి. ఓ రామ నరసయో, పచ్చనైన ఇడిచి పంచివైపోతివో. బలరామ బలరామ నరసయో. అందరికీ అందరికీ.
That was amazing. మాటలు రాకపోవడం అంటారు కదా ఇట్లాంటివి చూసినప్పుడు, అంటే చావు పాట మీద కూడా స్టెప్పులు వేస్తున్నాం.